Manoranjani news, ప్రతినిత్యం ప్రజల పక్షం.
BreakingNews. Nirmal జిల్లా కేంద్రంలో ACB వల. నిర్మల్ జిల్లా కేంద్రంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు సంచలన చర్యకు పాల్పడ్డారు. Shantinagar ఎక్స్ రోడ్ లో పదిహేను వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా MandalSurveyor బాలకృష్ణ, అతని అసిస్టెంట్ నాగరాజులను ACB అధికారులు RedHanded గా పట్టుకున్నారు. కొండాపూర్కు చెందిన మేకల చిన్న చిన్నయ్య ల్యాండ్ సర్వే చేయాలంటే లంచం ఇవ్వాల్సిందేనంటూ సర్వేయర్ డిమాండ్ చేసినట్లు ఫిర్యాదు చేయడంతో ACB అధికారులు పక్కా ప్రణాళికతో దాడి చేశారు. లంచం తీసుకుంటున్న సమయంలోనే ఇద్దరు అధికారులను అదుపులోకి తీసుకుని విచారణ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం సంఘటన స్థలంలో ACB అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ కేసుకు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో మీ ముందుకు రానున్నాయి.
రామేశ్వరన్న జరుగు, సీనన్న కొంచెం పక్క జరుగు.
చెప్పాలా?
రెడీ.
గుడ్ ఈవినింగ్ అండి. నేను G Madhu, D S P A C B Adilabad. ఈరోజు సాయంత్రం సుమారు నాలుగున్నర గంటలకు పి నాగరాజు, ఈయన ప్రైవేట్ అసిస్టెంటు ఆ, బాలకృష్ణ మండల్ సర్వేయరు, ఈయన ఇన్ఛార్జి రూరల్కు ఉన్నాడు, అర్బన్ సర్వేయర్ అన్నమాట ఇతను నిర్మల్. అయితే ఒక బాధితుడు తన ఆ, బ- ల్యా- ల్యాండ్ని సర్వే చేసి డిమార్కేషన్ చేయడం కోసము అడగ అతని దగ్గర ప- మొదటగా పదిహేను వేలు డిమాండ్ చేస్తాడు. డిమాండ్ చేసి ఐదు వేలు డిమా ఆ- ఆ నేపథ్యంలో ఐదు వేలు ముందే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పదివేలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ పదివేలను ఆ, ఈ- ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే అతను కొంచెం తగ్గించమని అంటే సరే ఏడు వేల ఐదు వందలు ఇవ్వని అంటాడు. ఆ ఏడు వేల ఐదు వందలను ఇప్పుడు ఈరోజు సాయంత్రం మ్, నాలుగున్నర సమ నాలుగు నాలుగున్నర గంటల సమయంలో ఆ, ఇక్కడ సెంటర్లో పట్టుకోవటం జరిగింది. ఆ, ఈ ఇద్దరి పేర్లు మండల సర్వేయర్ గారు బాలకృష్ణ వర్మ, తర్వాత నా- అతని అసిస్టెంట్ నాగరాజు, ఇద్దరిని జ్యుడిషియల్ కోర్టులో ఆ, కరీంనగర్లో రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైనా కానీ ప్రభుత్వ అధికారులు వారు చేయవలసిన పనులకు గాను డబ్బులు డిమాండ్ చేసినట్టయితే వన్ జీరో సిక్స్ ఫోర్ కానీ లేదా డిఎస్పి ఆదిలాబాద్ అంటే నా number nine one five four three double eight nine six three ఈ నంబర్లో ఫోన్ చేసి మా సహాయాన్ని తీసుకోగలరని చెప్పేసి మేము ఈ విధంగా మీ ద్వారా తెలియజేస్తున్నాము. Thank you.